టెంపుల్ సిటీ కాలుష్య కొరలో చిక్కుకుందా? నగరానికి దూరంగా ఉండాల్సిన పరిశ్రమలు తిరుపతి నడి మధ్యలోకి ఎలా వచ్చాయి? శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులు ముక్కు మూసుకోవాల్సిందేనా? భూగర్భ జలాలు సైతం కలుషితం కావడానికి కారణమేంటి? పట్టించుకోవాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారా? ప్రజలు కాలుష్యం బారిన నుంచి తప్పించుకునేది ఎలా? టెంపుల్ సిటీ తిరుపతిలో కాలుష్య కొరలపై Raj News special story.
విమానాశ్రయం నుంచి తిరుపతిలోని పద్మావతి గెస్ట్ హౌస్కి అందరూ వస్తుంటారు. అందరూ కూడా వెళ్ళే దారిలోనే అత్యంత దుర్గంధభరితమైన ఫ్యాక్టరీలు మార్గం మధ్యలో ఉన్నాయి. ఆ డైరీలు ఏంది, దానివల్ల వచ్చే నష్టాలేంటి, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. బాలాజీ డైరీ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతికి నిత్యం దేశ విదేశాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. వీఐపీలు, వీవీఐపీలు సైతం శ్రీవారి దర్శనం కోసం రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఉప్పరపల్లి కూడలి మీదుగా తిరుపతిలోని పద్మావతి అతిథి గృహానికి చేరుకుంటారు. అక్కడి నుంచి తిరుమలకు వెళుతూ ఉంటారు. అయితే ఈ మార్గంలో తిరుపతికి వెళ్లే ప్రతి ఒక్కరూ ముక్కు మూసుకుని వెళ్లాల్సిందే. నేషనల్ హైవేను ఆనుకుని ఉన్న బాలాజీ డైరీనే ఇందుకు కారణం. బాలాజీ డైరీ నుంచి వెలువడే వాసన ప్రయాణికులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. బాలాజీ డైరీ నుంచి వెలువడే వ్యర్థాలతో భూగర్భ జలాలు కూడా కలుషితమవుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. బాలాజీ డైరీకి రాష్ట్ర వ్యాప్తంగా పాలను సేకరించి లారీల్లో తరలిస్తూ ఉంటారు. అయితే ఆ లారీలను శుద్ధి చేసే నీటిని అక్కడే వదిలేస్తున్నారు. ఆ నీరు మురిగిపోయి దుర్గంధం వెదజల్లడంతో పాటు భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. 1000 అడుగుల మేర బోర్లు వేస్తున్నా కలుషిత నీళ్లు వస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైరీ నుంచి వెలువడే వాసన, కాలుష్యంతో జబ్బుల బారిన పడుతున్నామంటున్నారు.
ఈ బాలాజీ డైరీ అనేది 30 సంవత్సరాలుగా ఉంది. అప్పుడు మనుషులు ఎవరు లేరు ఇక్కడ. ఊరికి దూరంగా ఉంది కాబట్టి ఆ రోజు పరిస్థితుల్లో డైరీ పెట్టుకున్నారు. ఈరోజు ఇది మమ్మల్ని రాత్రిలో నిద్రపోనీయకుండా కనీసం ఉండలేని పరిస్థితి, భరించలేని కంపు. అది ఎట్లా ఉంటుంది అంటే అనుభవిస్తే తెలుస్తుంది. అంత మగ్గిపోయిన కంపు. ఈ రాత్రులు పొగ వదిలేస్తారు, దానివల్ల మొత్తం మాకు ఇంటి మీద అంతా బూడిద, రాత్రుల్లో భరించలేని కంపుతో నరకయాతన అనుభవిస్తున్నాము.
ఇక పరిశ్రమలు అంటే నగర శివారులో ఉంటాయి. మరి తిరుపతి నగరం నడి మధ్యలోకి ఎలా వచ్చింది అనే సందేహం రావచ్చు. దానికి ఓ కారణం ఉంది. గత 35 సంవత్సరాల క్రితం ఈ బాలాజీ డైరీ ఏర్పడింది. అప్పుడు ఈ డైరీ ఆవిలాల పంచాయతీ పరిధిలో ఊరు శివారులో ఉండేది. ఇప్పుడు ఊరు విస్తరించడంతో అది కాస్త నగరం మధ్యలోకి వచ్చింది. నివాస సముదాయాలు పెరగడంతో డైరీని తరలించాలని స్థానికులు కోరుతున్నారు.
మేము గత 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. దీనివల్ల ఏం చేంజెస్ లేవు. పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కూడా ఏమి చర్యలు తీసుకోవడం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యాక్టరీకి వచ్చే లారీల వలన రోడ్డు అంతా చెడిపోయి దారికి పోవాలన్నా పిల్లల్ని స్కూల్కి తీసుకుపోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొల్యూషన్ వల్ల ఎక్కువ ఇబ్బంది ఉంది. సాయంత్రం 6 నుంచి ఉదయం తెల్లవారుజామున దాకా విపరీతంగా పొల్యూషన్ రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళకి చాలాసార్లు మేము కంప్లైంట్ చెప్పున్నా కానీ వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు.
తిరుపతి అంటేనే ఆధ్యాత్మికతకు, ప్రశాంతతకు మారుపేరు. అలాంటిది నగరం నడి మధ్యలో కాలుష్యం వెదజల్లే ఫ్యాక్టరీలు ఉన్నా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదు. బాలాజీ డైరీకి కూతవేటు దూరంలోనే తిరుపతి కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంది. అయినా పట్టించుకున్న వారే లేరు. ఈ డైరీ కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది. తిరుపతి వాసుల గోడు కేంద్రానికి వినిపించే నాదుడే లేడా అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బాలాజీ డైరీ ఇప్పుడు ఏదైతే ఈ వ్యర్థాలు అయితే వెదజల్లుతున్న విషయం తెలిసిందే. అయితే దీన్ని పూర్తి స్థాయిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా దీన్ని చొరవ తీసుకొని దీన్ని ఊరికి బయటికి తరలిస్తే బాగుంటుందనేసి మాత్రం ఆ నగరవాసులు అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.
రాజధాని అమరావతిపై కొంతమంది లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి అనుమానాలు వద్దన్నారు. రైతుల భూముల ధర నిలవాలన్నా పెరగాలన్నా కూడా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలన్నారు. విదేశాల నుంచి వచ్చి పరిశ్రమలు పెట్టాలంటే ఫ్లైట్ కనెక్టివిటీ ఉండాలన్నారు. అందుకే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం కట్టాలనేది సీఎం chandrababu ఆలోచన అని తెలిపారు.
అమరావతి క్యాపిటల్ సిటీ మీద కొంతమంది అన్నెసరీగా అపోహలు రేకెత్తిస్తున్నారు. రైతులు ఎవరైతే అమరావతి రాజధాని కోసం ఎవరైతే రైతులు ల్యాండ్ ఇచ్చారో వాళ్ళెవరు కూడా ఎటువంటి డౌట్ అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విజన్ తో చేస్తున్నారు. అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ ఏదైతే ఈరోజు 217 చదరపు కిలోమీటర్లు కడుతున్నామో అది ఇంకా సక్సెస్ఫుల్ కావాలి. రైతులు ఇచ్చిన భూములకి ఇంకా విలువ రావాలంటే ఇక్కడ అనేక సంస్థలు రావాలి, సాఫ్ట్ ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వస్తేనే ఈ క్యాపిటల్ సిటీ యొక్క విలువ ఇంకా పెరుగుతుంది, రైతుల భూముల విలువ ఇంకా పెరుగుతాయి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే యువతకి ఉద్యోగాలు వస్తాయి, ఎకనామిక్ గ్రోత్ వస్తుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు లాంగ్ విజన్తో ఆలోచించి ఈ క్యాపిటల్ సిటీ ప్రపంచంలో టాప్ 10 సిటీలో ఒకటి కావాలి. ఇక్కడ ఏ రైతులైతే ఈ భూములు ఇచ్చారో వాళ్ళు ఇంకా విలువ పెరగాలంటే ఇక్కడ అనేక ఆర్గనైజేషన్స్ రావాలి, రావాలంటే సాఫ్ట్ ఇండస్ట్రీస్ రావాలి. అదేవిధంగా ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలి. విదేశాల నుంచి ఫ్లైట్స్ వచ్చే విధంగా ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలి. జనాభా రావాలంటే అనేక స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రాకుండా రాదు. వీటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవ్వరు కూడా, మీరెవ్వరు కూడా ఎటువంటి అపోహలు వద్దు. మీకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఈ ప్రభుత్వం నిలబడుతుందని ఒక సంవత్సరం లోపల అధికారులకు ఏదైతే బిల్డింగ్ రేట్ ఇన్కంప్లీట్గా ఉన్నాయో 4000 మంది ఎంప్లాయీస్కి ఇచ్చేస్తున్నాం. 1 year, only 1 year.
ఏపీ పర్యటనకు వచ్చిన 16వ ఆర్థిక సంఘం అధికారులకు సీఎం chandrababu స్వయంగా స్వాగతం పలికారు. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు లాంటి అంశాలపై ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. రాజధాని అమరావతి విషయంలో ప్రభుత్వ ఆలోచనలను వివరిస్తూ వీడియో ప్రదర్శించి ఆర్థిక సంఘం బృందానికి వివరించారు సీఎం chandrababu. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అందాల్సిన ప్రత్యేక సాయం వంటి అంశాలపై ఫైనాన్స్ కమిషన్ బృందానికి ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ప్రభుత్వ లక్ష్యాలు, స్వర్ణాంధ్ర విజన్ 2047, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, పెట్టుబడులకు ఉన్న అనుకూలతలు, ప్రభుత్వ పాలసీలను 16వ ఆర్థిక సంఘం అధికారులకు సీఎం chandrababu వివరించారు.
Instead of that, has recommended that contribution of agriculture and allied sectors to the gross state value added in the total gross value added. So if you see that, that 45% plus 2.5% by the 15th Commission, income distance plus tax and fiscal effort was total 50. So 30 and 20 here, income distance and contribution of agriculture become 50. So this is how the replacement works out. Andhra Pradesh has given 20% weight, but Andhra Pradesh's recommendation is slightly different. Ministries of the central government, many of the ministries we have discussed, many still are to come in, but most importantly, our discussion, our consultation with the finance ministry, which really is, in a way, represents the central government as a whole, are still ongoing as well. So the Chief Minister talked at length about that, you know, he said that they inherited less resources, more people, less the GSDP, more people. So all that had impact on the long run finances of the state.
Telangana ప్రభుత్వానికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్కు ఆనుకుని ఉన్న కంచగచ్చిబౌలి ప్రాంతంలో అనుమతి లేకుండా 100 ఎకరాల అటవీ భూములను ఎలా చదును చేస్తారని justice BR Gavai, justice AG మసీన్లతో కూడిన ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. 100 ఎకరాల అటవీ భూమిని బుల్డోజర్లో తొలగించడాన్ని తాము సమర్థించబోమని కోర్టు స్పష్టం చేసింది. భూములను ఏదైనా చేయాలనుకుంటే అందుకు తగిన అనుమతులు తీసుకోవాలి కదా అని ఆక్షేపించింది. గూడు కోసం జంతువులు పరుగులు తీయడం, వీధి కుక్కలు కరిచిన విషయాన్ని ప్రస్తావించింది. జంతువులకు జీవించే హక్కు లేకుండా చేస్తారంటూ కోర్టు నిలదీసింది. 100 ఎకరాల్లో ఉన్న జంతువులు, పక్షి జలాన్ని ఏం చేయాలన్న దానిపై ప్రభుత్వం అసలేం చర్యలు తీసుకోవాలనుకుందో చెప్పాలంది. జంతువులను రక్షించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది.
కంచగచ్చిబౌలిలో పక్షులు జంతువులకు ముప్పు పొంచి ఉందని కోర్టు అభిప్రాయపడింది. అడవిని పునరుద్ధరించడానికి ఒక నిర్దిష్ట ప్రణాళికను సమర్పించకపోతే ప్రధాన కార్యదర్శి నుంచి కింది స్థాయి అధికారులపై చర్యలు, జైలు శిక్షతో సహా తప్పవంది. ఈ కేసులో తదుపరి విచారణ మే 15కు వాయిదా వేసింది. తెలంగాణ ప్రధాన కార్యదర్శికి తాత్కాలిక జైలు శిక్ష పడకుండా ఉండాలంటే ఆ 100 ఎకరాల అడవిని ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలని జస్టిస్ గవే ప్రశ్నించారు. అడవిని పునర్నిర్మించే విషయమై ప్రభుత్వం ఒక ప్రణాళికతో రావాలని, లేకపోతే మీ అధికారులలో ఎంతమంది జైలుకి వెళ్తారో తెలియదని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 రోజుల సెలవుల్లో ఆగ మేఘాల మీద అడవిని ఎలా తొలగిస్తారని కోర్టు మండిపడింది. అడవిని పునరుద్ధరించుకుంటే అధికారులు తాత్కాలికంగా జైల్లో ఉండాల్సి వస్తుందని కోర్టు స్పష్టం చేసింది. కంచె గచ్చిబౌలిలో అన్ని చర్యలను నిలిపేయాలని ఏప్రిల్ 3న ఇచ్చిన ఉత్తర్వును మరోసారి కోర్టు గుర్తు చేసింది. చెట్ల నరికివేతపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన కోర్టు ప్రభుత్వాలు చెట్లు నరికివేయడానికి కోర్టులకు వస్తాయింది. రాష్ట్ర ప్రభుత్వాలు అడవుల్లో చెట్లను నరికివేయడానికి మార్గదర్శకాలను రూపొందించాలని, వన్యప్రాణులను పర్యావరణాన్ని రక్షించేలా మార్గదర్శకాలను రూపొందించాలని 1996లో ఇచ్చిన ఉత్తర్వును కోర్టు ప్రస్తావించింది. తెలంగాణ ప్రభుత్వం నియమాలను ఎలా ఉల్లంఘిస్తుందని కోర్టు క్వశ్చన్ చేసింది. తెలంగాణ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ప్రభుత్వ చర్యలో లోపాలున్నాయని అంగీకరించారు. అయితే ప్రభుత్వ చర్యలు నిజాయితీగా ఉన్నాయని తేల్చి చెప్పారు. అయితే ఆ కోర్టు వాదనలను కొనసాగించడానికి ఇష్టపడలేదు. అవన్నీ తాము పట్టించుకోమన్న కోర్టు పర్యావరణ పరిరక్షణ గురించి మాత్రమే తమ ఆందోళన అని పేర్కొంది. 100 ఎకరాల్లో చెల్లా చెదురైన జంతువులు సురక్షితంగా ఉన్నాయని నిర్ధారించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. 100 ఎకరాల అటవీ భూమిని ఎలా పునరుద్ధరిస్తారన్నది మాత్రమే తాము వినాలనుకుంటున్నామని కోర్టు పేర్కొంది.